ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. మరిదేంటి వీడియోలో కోటీశ్వరులు కావాలన్న కల ఎవరికి అయినా ఉంటుంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ అందరికన్నా ఎక్కువగా సంపాదించాలని ఎన్నెన్నో కలలు కంటూ ఉంటారు. అయితే కొందరు కష్టపడి తమ కలలను నిజం చేసుకుంటూ ఉంటారు. మరికొందరు ఏమాత్రం కష్టపడకుండా కోటీశ్వరులు అవుతూ ఉంటారు. ఇదంతా వారి రాశి చక్ర ఫలమే అని జ్యోతిష శాస్త్ర పండితులు అంటున్నారు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి ఎప్పటికీ పచ్చ నోట్లు లోటు అనేది ఉండదట. వీరిలో కూడా కొందరు పుట్టుకతోనే సంపన్నులైతే మరికొందరు మాత్రం తమ మేధాశక్తితో కోటీశ్వరులుగా, బిలియనీర్లుగా మారిపోతూ ఉంటారట. మరి ఇంతకీ ఏ రాశుల వారు వారి జీవితంలో అసలు డబ్బుకు లోటు అనేది ఉండదు, ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సింహరాశి. ఈ రాశి వారికి సూర్యుడు అధిపతి. నవగ్రహాల్లో కూడా సూర్యుడు చాలా ముఖ్యమైన గ్రహాధిపతి. కాబట్టి ఈ రాశి వారు కూడా ఎప్పుడు ఎవరెస్ట్ వంటి ఎత్తులో ఉండాలని భావిస్తారట. వీరి దగ్గర అవసరాన్ని మించి ధనం ఉంటుందట. వీటితో పాటు ఏమి కావాలంటే అది చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారట. వీరికి పుట్టినప్పటి నుండి మరణించేంత వరకు కరెన్సీ కష్టాలే రావంట. అయితే సింహరాశి వారు మాత్రం ఎప్పటికీ ఖాళీగా కూర్చోరు. వీరు నిత్యం ఏదో పని చేయాలని చూస్తూ ఉంటారు. వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే వీరు చిన్న వయసులోనే తమకంటే పెద్దవారికి ఉన్నత అధికారిగా పనిచేస్తారు. ఇక వీరి జీవితంలో ఏదైనా అనుకుంటే దానికన్నా ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. అంతేకాదు ఎక్కువ డబ్బును పొదుపు చేస్తారు. ఇక వృషభ రాశి. ఈ రాశి చక్రంలో పుట్టిన వారు చాలా నిరాడంబరంగా ఉంటారు. వీరికి హడావిడి చేయడం, దర్పం ప్రదర్శించడం అనేవి అస్సలు ఉండవు. అయితే వీరి దగ్గర ప్రతిదీ బ్రాండెడ్ ఖరీదైన వస్తువులు ఉంటాయట. ఎందుకంటే వీరు నాణ్యత విషయంలో అస్సలు రాజీ పడరట. ఈ రాశి వారికి వారసత్వంగా ఆస్తులు వచ్చి చేరతాయి. అయితే వీరి తెలివితేటలతో కూడా ఆస్తులను మరింత పెంచే ప్రయత్నం చేస్తారట. అయితే వీరికి ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టమట. అంతేకాదు ఎక్కువ బయట తిరిగేందుకు ఇష్టపడుతూ ఉంటారట. వీరు ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే వరకు ఎంతైనా ఖర్చు పెడతారట. దానితో పాటు ఇంకా ఏ పని చేసినా ఏ పని అయినా వీరు అనుకున్నది సాధిస్తారట. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా భావోద్వేగాలు ఉంటాయట. వీరు తమ కుటుంబ సభ్యులు, స్నేహితుల కోసం డబ్బును ఎంతో ఆనందంగా ఖర్చు చేస్తారు. వీరి విషయంలో డబ్బు అనేది కేవలం ఆనందానికి సంబంధించిన ఒక వస్తువు మాత్రమే. వీరి జీవితంలో డబ్బు అనే లోటు అస్సలు ఉండదు. వీరు ఎప్పటికీ తమ కాళ్లపై తాము నిలబడడానికి ఇష్టపడుతూ ఉంటారు. పెద్దల నుండి వచ్చిన ఆస్తితో పాటు తమ తెలివితేటలతో మరింత ఆదాయాన్ని సంపాదిస్తారు. వీరు సంపన్నులు అవడానికి చాలా చిన్నతనం నుండే సంకేతాలు కనిపిస్తాయట.
ఇక వీరు డబ్బును దాచిపెట్టుకోరట. తమ సంతోషాలు, తమ కుటుంబ సభ్యుల సంతోషాల కోసం డబ్బును వీరు నీళ్ళల్లా ఖర్చు చేస్తారు. కరెన్సీతో వచ్చే రిచ్ లైఫ్ని తాము ఎంజాయ్ చేస్తూ తమ కుటుంబ సభ్యులు కూడా అలాంటి ఆనందాన్ని అందిస్తూ వీరు ఆనందాన్ని సొంతం చేసుకునే వారిగా ఉంటారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి బ్రాండెడ్ వస్తువులంటే చాలా ఇష్టం. ఇతరుల కంటే తామే సంపన్నుల మాదిరిగా జీవిస్తున్నామని చూపించుకోవడానికి వీరు చాలా డబ్బుని ఖర్చు చేస్తారట. ఈ రాశిలో జన్మించిన చాలా మందికి తాము ఆర్జించిన దానికంటే వారసత్వంగా వచ్చిన ఆస్తిని ఎక్కువగా ఉంటుందట. వీరు డబ్బును ఖర్చు చేయడానికి ఏమాత్రం ఆలోచించరు. తమ డబ్బును గుడ్డిగా ఖర్చు చేసేస్తారు. ఎంతో డబ్బు ఉండే ఈ రాశి వారు తమ దగ్గర ఏదైనా డబ్బు పోయినా కూడా ఖర్చుల విషయంలో వెనుకాడరట. ఎందుకంటే ప్రతి అంశంలోనూ తాము రాయలుగా ఉండాలని భావిస్తారట. వీరి రాజస్వం గురించి, వీరి ఖర్చుల గురించి ప్రతి ఒక్కరూ చర్చించుకోవాలని భావిస్తూ ఉంటారట. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు ఖచ్చితంగా కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మరి జ్యోతిష పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇందులో మీరు రాశి ఉంటే ఒకసారి అంచనా వేసుకోగలరు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.